కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 6వ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి నేటు గంగాధర్ షబ్బీర్ అలీ కాలనీలోని పాత రాజంపేట సారంపల్లి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా 6వ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి నేటు గంగాధర్ మాట్లాడుతూ వార్డు ప్రజల కోసం ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేస్తానని, తక్షణమే నీటి అవసరాల కోసం ఒక వాటర్ ట్యాంకును మరియు అవసరం ఉన్న చోట్ల మినీ వాటర్ ట్యాంకును ఏర్పాటు చేస్తానని అన్నారు. డ్రైనేజీ, వీధి దీపాలు, కొత్త సీసీ రోడ్ల నిర్మాణం ఏర్పాటు చేస్తానని, నేరాల నియంత్రణకు ముఖ్య సెంటర్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని, వారు వార్డు ప్రజల కోసం 3 నెలలకు ఒకసారి వైద్య శిబిరం ఏర్పాటు చేస్తానని, అర్హులైన వారికి వృద్ధాప్య, వికలాంగులకు, వితంతు, బీడీ కార్మికుల పింఛన్లను కూడా ఇప్పిస్తానని, గతంలో నేను మాజీ సర్పంచ్ గా చేసిన అనుభవం కూడా ఉందని, కాంగ్రెస్ పార్టీ నుండి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నుండి వార్డు కౌన్సిలర్ గా అవకాశం ఇచ్చారని, మీ యొక్క అమూల్యమైన ఓటు చేతి గుర్తుకు ఓటేసి నన్ను అఖండ భారీ మెజారిటీతో గెలిపించాలని వార్డు ప్రజలను చేతులెత్తి వేడుకుంటున్నాను అన్నారు.
అవకాశం ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు షబ్బీర్ అలీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, ఈ యొక్క షబ్బీర్ అలీ కాలనీ చాలా వెనుకబడిన కాలనీ. ఈ యొక్క కాలనీ అభివృద్ధికి నేను శాయశక్తులా కృషి చేసి తన వంతుగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి సహకారంతో, సీతక్క గారి సహకారంతో మరియు షబ్బీర్ అలీ గారి సహకారంతో ఈ కాలనీని అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఈ ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. సరంపల్లి గ్రామంలో మంచినీటి సమస్య కానీ, వీధి లైట్ల సమస్య కానీ, మురుగునీటి సమస్య కానీ, సీసీ రోడ్లు కానీ ఇవన్నీ కొన్ని సమస్యలు మిగిలిపోయినాయి. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు కూడా చాలా మందికి రాలేవు. ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చే విధంగా ఎంతో కృషి చేసి ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఏది అయినా కానీ కంపల్సరిగా చేయించి ఇప్పిస్తానని నేను అందరికీ కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఒక్కసారి ఈ 6వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా నేను నిలబడ్డా కాబట్టి దయచేసి అందరు కలిసి నన్ను గెలిపించాలని హృదయపూర్వకంగా కోరుచున్నాను. గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా పాతపేట గ్రామంలో మెయిన్ డ్రైనేజ్ సమస్య ఉన్నది. పెద్ద వరద కాలువ వస్తుంది. ఆ వరద కాలువతోటి చాలా ఇండ్లకు నీళ్లు వస్తున్నాయి. మొత్తానికి ఆ వర్షం వస్తే బయటకు వెళ్ళడానికి వీలు లేని పరిస్థితి ఉన్నది. కావున నేను గౌరవ షబ్బీర్ అలీ గారి ఆధ్వర్యంలో వారి సహకారంతో ఆ యొక్క మురికి కాలువను మరియు 11 kV line కూడా మధ్యలో ఉన్నది. అట్లాంటి మెయిన్ మెయిన్ సమస్యలు, అలాగే సీసీ రోడ్లు, ముఖ్యమైన సమస్యలన్నింటినీ కూడా నేను నెరవేరుస్తానని అందరి ప్రజలను నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళందరూ ఆశీర్వదిస్తే నేను ఈ ఎలక్షన్లో గెలుస్తా. ఇవన్నీ వాగ్దానాలు కూడా వెంటనే వెంటనే ఒకదాని ఒకటి ఒకదాని తక్షణ సహాయం ఏది కావాలంటే మంచినీటి కావాలి. మంచినీటి సమస్య ముఖ్యంగా ఏడుంటే వెంటనే చేస్తానని, మరియు విడతల వారీగా ఏ సమస్య అయితే తీవ్రంగా ఉందో దాన్ని ముందుగా తీసుకుంటాను. తర్వాత విడతల వారీగా ప్రతి సమస్యని కూడా చేసి చూపిస్తానని దయచేసి అందరూ పాతరాజంపేట గ్రామ ప్రజలు, 6వ వార్డు ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి చేతి గుర్తుకు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
సంవత్సరాల క్రితమే మా పాతరాజంపేటలో డ్వాక్రా సంఘం వాళ్లకు మహిళా బిల్డింగ్ కట్టించడం జరిగింది. పోయిన ప్రభుత్వం వాళ్ళు వాళ్లకు ఒక్క బిల్లు కూడా రాలేదు ఇప్పటికి. 6 లక్షలు ఏమైంది. ఆమె ఒక పెంటమ్మ అని ఒక మహిళ పాపం. 400 మంది ఇక్కడ నివసిస్తుండ్రు. వాళ్ళ ఇప్పుడు మా <clears throat> candidate నిట్టు గంగాధరు చేతి గుర్తు, ఆ చేతి గుర్తే అందరం కలిసి చేతి గుర్తు గెలిపించుకుందాం. చేతి గుర్తు గెలిపించుకుంటేనే మనకు ఈ పెండింగ్ పనులన్నీ జరుగుతాయి. కాబట్టి ధన్యవాదాలు.